సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సుమంగళి ఫంక్షన్ హాల్లో రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి, సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి మాట్లాడారు.
సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సుమంగలి ఫంక్షన్ హాల్లో రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి, సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి వారు మాట్లాడుతూ సమాజానికి ఉపయోగపడే అల్లా బోధనలను ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. ఇఫ్తార్ విందులు మత సామరస్యానికి ప్రతీకలన్నారు. అల్లా బోధనలు సమాజానికి ఆదర్శమైనవన్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సమాజం బాగుండాలని, ప్రకృతి కరుణించాలని ముస్లిం సోదరులు చేస్తున్న కఠోర ఉపవాస దీక్షలు విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ముస్లిం సోదరులకు ఎంతో పవిత్రమైన పండుగగా భావించే రంజాన్ పండుగను ప్రశాంత వాతావరణంలో సంతోషంగా కలిసిమెలిసి జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్, trs పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, మాజీ గ్రంథాలయ chairman Nimmala Srinivas Goud, municipal vice chairman Putta Kishore, municipal councillor Taher Pasha, municipal cooption సభ్యులు సయ్యద్ రియాజుద్దీన్, trs నాయకులు సోమగాని లక్ష్మణ్ నాయుడు, సిరాజ్ సయ్యద్ సలీం, కరాటే సయ్యద్ గౌస్ మహమ్మద్, మోహిన్ ఉద్దీన్, కాంట్రాక్టర్ జలీల్ పాషా, ఎస్కే రఫీ, ముస్లిం మత పెద్దలు, పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.